అందరికీ నమస్కారం. తమ్నేల్ చూసి వచ్చారు కదా, ఈ వీడియో చూడగానే మీరు నాకు thanks చెప్తారని నేను తమ్నేల్లో పెట్టాను కదా, మరి అది ఎంతవరకు నిజమో మీరే వీడియోను పూర్తిగా చూసి నాకు కామెంట్ చేసి మరీ చెప్పండి. పడేసే నిమ్మకాయలతోటి నేను ఒక పవర్ఫుల్ ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ని ఎలా ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వాలో చూపిస్తాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మీరు చాలా కొత్త విషయాలు కూడా తెలుసుకోబోతున్నారు. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మీరు ప్లేట్లో చూస్తున్నవి ఎండబెట్టిన నిమ్మ తొక్కలు. నిమ్మ తొక్కలు మనం ఏం చేస్తామంటే, మొక్కలు పెంచే వాళ్ళైతే తీసుకెళ్ళి డైరెక్ట్గా కంపోస్ట్ బిన్లో వేస్తూ ఉంటారు. ఈసారి అలా చేయకండి. ఇలా నే చూపించిన విధంగా మొక్కలకనేది వాడుకోండి. ఈ ఎండబెట్టిన నిమ్మ తొక్కల్ని నేను ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని కొంచెం కోర్స్గా పౌడర్ చేసుకుంటున్నాను. మరీ ఫైన్గా మెత్తగా మాత్రం పౌడర్ చేయకండి. అలా మెత్తగా చేయాలంటే మాత్రం మీ మిక్సీ బ్లేడ్లు విరిగిపోతాయి, మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు. మీకు అంతగా ఓపిక ఉంటే మాత్రం చక్కగా రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. మనకంత ఓపిక అంటూ ఉండదు కాబట్టి ఇలా మిక్సీలో వేసి నేను చూపిస్తున్నాను. ఈ పౌడర్ని ఇప్పుడు నేను మొక్కలకి అనేది డైరెక్ట్గా ఎలా ఇవ్వాలో చెప్తాను. ఎంత బాగా పనిచేస్తుందంటే నేను చెప్పడమే కాదు, మీరు ఒక్కసారి ఈ టిప్ని పాటించి చూడండి. చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ స్మెల్కి మనకి ఎంతో రీఫ్రెష్గా కూడా అనిపిస్తుంది. ఇది నేను ఇప్పుడు పాత మందార మొక్కకి ఇస్తున్నానండి. ఎందుకంటే మందార మొక్కకి సాయిల్ అనేది ఎస్టిక్గా ఉంటే చాలా ఇష్టపడుతుంది అనమాట. ఇలా పైనుంచి ఇలా చల్లేసామనుకోండి, అది ఎలా పనిచేస్తుందంటే ఒక పెస్టిసైడ్గా, ఫర్టిలైజర్గా పనిచేస్తుంది. అంటే ఏదైనా సరే పెస్ట్ ఉందనుకోండి మొక్క దగ్గర, ఆ స్మెల్కి దూరంగా పారిపోతాయి. ఇలా వేసేసి జస్ట్ ఇలా చేత్తో కలిపేసేయండి, మరి లోపలగా కూడా వేయాల్సిన అవసరమే లేదు. ఇలా ఇచ్చిన తర్వాత కంపల్సరీగా వాటర్ మాత్రం ఇవ్వాలి. అయితే ఇప్పుడు నేను వాటర్ ఇవ్వట్లేదు, ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఆ ఫర్టిలైజర్ కూడా నేను ఇన్స్టెంట్గా నిమ్మ తొక్కలతోటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఈ ఎండబెట్టిన నిమ్మ తొక్కల్ని పౌడర్గా మార్చుకున్నాం కదా, మీరు వీటిని కావాలనుకుంటే ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకొని ఎన్ని రోజుల వరకైనా సరే వాడుకోవచ్చు. మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం నెలకి ఒక్కసారి మాత్రమే ఇవ్వండి. అయితే ఇలా పౌడర్గా మారుస్తున్నప్పుడు కంప్లీట్గా నిమ్మ తొక్కలు ఎండకి ఎండిపోయేలాగా చూసుకోండి. తేమ మాత్రం అస్సలు ఉండకూడదు. తేమ ఉంటే మాత్రం మళ్ళీ బూజులాగా పట్టేస్తుంది, ఇంకా అంతగా బాగా పనిచేయదు. కాబట్టి ఈ టిప్ని పాటించండి. మరి మీకు ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ నేను చూపిస్తాను కదా, అది ఎలాగంటే ఇక్కడ మీరు చూసారు కదా, ఇదే ప్లేట్లో నాలుగు నిమ్మ తొక్కలు తీసుకున్నాను. అంటే ఫ్రెష్ నిమ్మ తొక్కలు అనమాట. నిమ్మరసం తీసిన తర్వాత వచ్చిన ఈ నిమ్మ తొక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు నేను ఎలా వాడబోతున్నానో చూపిస్తాను. మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ నాలుగు నిమ్మ తొక్కలు వేసి పౌడర్గా మార్చుకోవాలి. అయితే ఇది పౌడర్గా మారదు కాబట్టి కావాలంటే కొంచెం వాటర్ అనేది వేసుకోవచ్చు. మెత్తగా పేస్ట్ లాగా చేయాల్సిన అవసరమే లేదండి, కొంచెం కచ్చా పచ్చగా ఉన్నా కూడా సరిపోతుంది. ఇది మిక్సీ పట్టడం వల్ల మీ మిక్సీ జార్కి ఏమి కాదు, నేను గ్యారంటీ. కాకపోతే కొంచెం వాటర్ అనేది వెయ్యండి, ఇంకా మెత్తగా స్మూత్గా రన్ అవుతుంది. వీటిని వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది, ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ అనమాట. కాకపోతే వాటర్ అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. ఈ నాలుగు నిమ్మ తొక్కలకి నేను దాదాపు ఒక పది లీటర్ వరకు వాటర్ తీసుకొని కలుపుకుంటున్నాను. మీరు ఈ వాటర్ని మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఈ వాటర్ ఏంటంటే ఇన్స్టెంట్గా పనిచేస్తుంది అనమాట, సాయిల్ని ఎసిడిక్గా మారుస్తుంది. ఇంతకుముందు మనం డ్రై ఫామ్లో తీసుకున్నాం కదా, అదేమో స్లోగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇలా ఈ వాటర్ని మీరు అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఆ మొక్క ఈ మొక్కని కాకుండా ఇండోర్ ప్లాంట్స్ నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ వరకు అన్ని మొక్కలకి కొంచెం కొంచెంగా ఇవ్వండి, మరి ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు. వీటిని ఫిల్టర్ చేసుకొని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని మొక్క పైన స్ప్రే చేయడం వల్ల ఏదైనా సరే పెస్ట్ ఉన్నా కూడా అది మొక్క దరిదాపులు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మీరు మార్చుకోవాలి, మీకు ఎలా వీలు పడితే అలా మీరు మారుస్తూ ఉండండి. కొత్తగా మొక్కలు తెస్తాం కదా, వాటికి కూడా మనం రెండు పూట్ల నీళ్లు ఇస్తాం కదా, ఆ నీళ్ళు ఇచ్చేటప్పుడు కూడా ఈ వాటర్ని ఇవ్వచ్చండి, ఏమీ కాదు. కాకపోతే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా, అంటే నార్మల్ వాటర్ అనేది ఎక్కువగా కలుపుకొని ఆ తర్వాత కొత్తగా తెచ్చిన మొక్కలకు మాత్రం ఇవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్క మొక్క సాయిల్ని అసిడిక్గా ఉంటే చాలా ఇష్టపడుతుంది అనమాట. మరి ఇంకొక టిప్ చెప్తాను, అదేంటంటే ఫర్మెంటేషన్ ప్రాసెస్. ఫర్మెంటేషన్ ప్రాసెస్ అంటే ఎలా చేయాలంటే, ఈ చిన్న బౌల్లో నేను నాలుగు నిమ్మ తొక్కలు తీసుకున్నాను, రసం తీసేసాను. ఇవి కొంచెం పచ్చిగానే ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు నేను ఫర్మెంట్ చేసుకోబోతున్నాను. మరి ఎలా ఫర్మెంట్ చేసుకుంటున్నానంటే నార్మల్ వాటర్లో కాదండి, బియ్యం కడిగి నీళ్ళు తీసుకున్నాను. బియ్యం కడిగి నీళ్ళు కూడా నేను మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న నీళ్ళని సాయంత్రం ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్లోకి వాడుతున్నాను. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను, మీకు మొక్కలు హెల్తీగా బ్రతకాలంటే మాత్రం మీరు వీలైనంత వరకు బియ్యం కడిగి నీళ్ళని రెగ్యులర్గా మొక్కలకి ఇస్తూ ఉండండి అని చెప్తూ ఉన్నాను కదా. ఈ ఫర్టిలైజర్ ప్రిపరేషన్ కోసము నేను నీళ్లకు బదులుగా బియ్యం కడిగి నీళ్ళు తీసుకున్నాను. ఎన్ని వరకు ఈ తొక్కలు తీసుకోవచ్చు అంటే ఎగ్జాక్ట్గా ఇంతే రేషియోలో తీసుకోవాలంటూ ఏముండదండి. ఎందుకంటే ఇవి కెమికల్స్ కాదు కదా, కొంచెం ఎక్కువైనా తక్కువైనా కూడా ఏమీ కాదు. హాఫ్ లీటర్ బియ్యం కడిగిన నీళ్ళకి నేను నాలుగు నిమ్మ తొక్కల వరకు తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువైనా ఏం కాదండి, కొంచెం చిక్కగా అనిపించింది అనుకోండి వాటర్ కొంచెం ఎక్కువగా కలుపుకోండి, అంతే. చాలా అంటే చాలా సింపుల్. కాకపోతే వీలైనంత వరకు కొంచెం పలచగా మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. మరి చిక్కగా ఇస్తే అవి ఏమన్నా సరే ఇబ్బందిగా ఫీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. వీటిని నేను మళ్ళీ ఈ మగ్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ ప్లాస్టిక్ డబ్బాకి చిన్న హోల్ ఉన్నట్టుంది, ఈ ఫర్టిలైజర్ మొత్తం లీక్ అయిపోతుంది. ఇంకా అందుకే నేను ఇలా మగ్గులో వేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు నేను త్రీ టు ఫైవ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోబోతున్నాను. ఫర్మెంట్ చేసుకున్న ఈ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇస్తే ఇంకా మొక్కలు చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్క మొక్కకి ఈ ఫర్మెంటేషన్ చేసిన ఫర్టిలైజర్ ఇస్తే మట్టి అనేది బలంగా మారుతుంది. మనం ఎన్ని ఇన్స్టెంట్ ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఇవి కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఫైవ్ డేస్ గడిచిన తర్వాత వీటిని ఇప్పుడు నేను నార్మల్ వాటర్లో కలుపుకొని మొక్కలకు అనేది ఇవ్వబోతున్నాను. చూసారు కదా, చిక్కగా అయిపోయింది కదా. బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి, నిమ్మ తొక్కలు కూడా ఉన్నాయి. ఆ నిమ్మ తొక్కల్లో ఉన్న గుణాలు మొత్తం బియ్యం కడిగిన నీళ్ళలోకి వచ్చేసాయి కాబట్టి వీటిని మళ్ళీ నార్మల్ వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. ఈ నిమ్మ తొక్కలు ఉన్నాయి కదా, వాటిని తీసుకెళ్ళి మీరు కంపోస్ట్ బిన్లో పెట్టేసేయండి. లేదంటే పెద్ద మొక్కలు ఉన్నాయనుకోండి, చిన్న వంతు తీసి ఒక్కటి లేదా రెండు మాత్రమే ఆ నిమ్మ తొక్కల్ని అక్కడ పెట్టేసేయండి. మరి ఎంతవరకు వాటర్ కలుపుకోవాలంటే వన్ is to ten రేషియోలో కలుపుకోవచ్చు. ఎందుకంటే నేను ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తున్నాను కాబట్టి కొంచెం వాటర్ డైల్యూషన్ అనేది ఎక్కువగా ఇవ్వాలి. తెలుసు కదా, ఇండోర్ ప్లాంట్స్కి ఎక్కువగా ఫర్టిలైజర్స్ అవసరం ఉండదు, కానీ అప్పుడప్పుడు మాత్రం ఇలాంటి ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. కనీసం నెలకి ఒక్కసారైనా ఇలా ఇవ్వండి, ప్రతి ఒక్క మొక్క కూడా హెల్తీగా బ్రతుకుతుంది. ఎందుకంటే ఇండోర్ ప్లాంట్స్ అనేది కొంచెం స్లో గ్రోయింగ్ ప్లాంట్స్ కదా, వాటికి సాయిల్ కూడా కొంచెం బాగుండాలి, హెల్తీగా ఉండాలంటే మాత్రం ఇలా బియ్యం కడిగిన నీళ్ళలో టీ పౌడర్ అయినా లేదంటే నిమ్మ తొక్కలైనా ఏవైనా సరే కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా సరే ఇస్తూ ఉండండి. ఈ మనీ ప్లాంట్కి చూసారు కదా, ఇలా ఎండిపోయినట్టుగా చిన్న మచ్చలకు పడిపోయింది కదా, అది ఎందుకు అవుతుందంటే ఒకటి సన్లైట్ సరిగ్గా లేనప్పుడైనా, లేదంటే మట్టి సరిగ్గా లేనప్పుడైనా, లేదంటే మట్టిలో బలం తగ్గినప్పుడైనా సరే ఇలా అవుతుందన్నమాట. ఇలా మనము అప్పుడప్పుడు వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో చెక్ చేసుకొని ఇస్తూ ఉండాలి. పండుబడిన ఆకులు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఇలా మొక్క పైన కూడా స్ప్రే చేస్తే మొక్క మీద ఉన్న దుమ్ము ధూళి కూడా క్లియర్ అవ్వడమే కాకుండా వాటి ఫోటోసింథసిస్ ప్రాసెస్ కూడా చక్కగా ఈ ఫర్టిలైజర్ అనేది యూజ్ అవుతుంది. మనకి ఇండోర్ ప్లాంట్స్ ఏంటి, మనం అందం కోసం పెంచుకుంటాం కదా, దుమ్ము ధూళి ఉంటే చూడడానికి బాగుండదు. వీటిని కూడా అలా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ నిమ్మ తొక్కలలో నైట్రోజన్ ఉంటుంది, ఇంకా సాయిల్ని ఎసిడిక్ కూడా మారుస్తుంది, ఇంకా కొన్ని రకాల విటమిన్స్ మినరల్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్కలకి చాలా మంచి చేస్తుంది. మరి ఇంకొక టిప్ అనేది చెప్తాను, అదేంటంటే కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని మొక్కలకి ఎలా వాడుకోవాలో చెప్తాను. జనరల్గా ఇలాంటి కుళ్ళిన నిమ్మకాయలు మన ఇంట్లో ఉంటాయి కదా, అంటే మనం ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో నిమ్మకాయ తెచ్చుకున్నాం అనుకోండి, అవి వాడకపోతే కూడా కుళ్ళిపోతూ ఉంటాయి కదా, వాటిని కూడా మళ్ళీ మీరు రీయూజ్ చేసుకోవచ్చండి. మనకే అవసరం లేదు, కానీ మన మొక్కలకి వీటి అవసరం చాలా ఉంది. ఈ కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని మనము ఫర్టిలైజర్కి అయితే పెద్దగా యూజ్ చేయలేము, కాకపోతే వీటి జ్యూస్ని అనేది వాడుకోవచ్చు. వాటికి సపరేట్ ప్రాసెస్ ఉంది. నేను ఏం చేశానంటే ఈ కుళ్ళిపోయిన నిమ్మకాయల్ని మార్కెట్ నుంచి అడిగి మరి తెచ్చుకొని వాటితోటి ఒక సపరేట్ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను, లెమన్ కంపోస్ట్ అని. వాటి గురించి కూడా డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వాడిన తర్వాత మొక్కలు చాలా హెల్తీగా పెరిగాయి. మరి ఇంకా చివరిగా ఇంకొక ఎక్స్ట్రా టిప్ అనేది చెప్తాను. అదేంటంటే కేవలం ఈ నిమ్మ తొక్కలతోటి ఒక పవర్ఫుల్ అయిన సిట్రస్ బయో ఎంజైమ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటి గురించి కూడా ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ప్రిపేర్ చేసుకుంటే చాలండి, మీరు ఎన్ని సంవత్సరాల వరకైనా సరే చక్కగా వాడుకోవచ్చు అనమాట. అయితే ఇది అన్ని ఫర్టిలైజర్స్ లాగా కాదు, మూడు నెలలకు ఒక్కసారి మాత్రమే ఈ ఫర్టిలైజర్ని మట్టిలో ఇవ్వాలి. మీరు కావాలంటే వీటిని పెస్టిసైడ్ కూడా వాడుకోవచ్చు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మూడు వంతుల నిమ్మ తొక్కలు తీసుకుంటే ఒక వంతు బెల్లం, దానికి పది రెట్లు వాటర్ తీసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బా అంటే థమ్స్అప్ బాటిల్ అయినా లేదంటే ఏదైనా సరే కూల్ డ్రింక్ బాటిల్ తీసుకొని హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటే ఆ తర్వాత వచ్చిన ప్రోడక్ట్ని ఫిల్టర్ చేసుకొని ఇలా నేను గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకున్నాను. వీటిని చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే ఎండకు పెట్టకూడదు, తేమ తగలకుండా నీళ్లు తగలకుండా చూసుకోండి. ఎన్ని రోజుల వరకైనా సరే మీరు చక్కగా వీటిని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ వాటర్లో వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. మరి ఎంత రేషియోలో కలుపుకోవాలంటే ఒక లీటర్ వాటర్ తీసుకుంటే టూ ఎంఎల్ వరకు ఈ లిక్విడ్, అదేనండి ఈ బయో ఎంజైమ్ తీసుకొని చక్కగా మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. మొక్కల పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. ఇది ఇవ్వడం వల్ల ఎంత మొండి పూల మొక్క అయినా సరే పువ్వులు పూసి తీరుతుందండి. దీనికి మాత్రం నేను గ్యారంటీ ఇస్తాను, అంత బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇది కూడా మీరు వీలైనంత వరకు ప్రిపేర్ చేసుకొని మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. మనము మొక్కలు పెంచుకోవడానికి పెద్దగా ఫర్టిలైజర్స్ కూడా వాడనవసరం లేదండి. కొన్ని హోమ్ మేడ్ ఫర్టిలైజర్స్ని కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. వీటి ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియో ఉంది, జాగ్రత్తగా చూసి ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. మరి ఇంతసేపు వీడియో చూసినందుకు మీకు ఎక్స్ట్రాగా టిప్ చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి ఆ టిప్ ఏంటో తెలుసుకుందాం. ఇదంతా మా వల్ల కాదు, ఈ నిమ్మ తొక్కలు తీసుకెళ్ళి మేము డైరెక్ట్గా కంపోస్ట్ బిన్లో వేస్తాం అనుకుంటారేమో, అలా వెయ్యకండి. ఎందుకంటే నిమ్మ తొక్కల్ని మనం కంపోస్ట్ బిన్లో వేసినప్పుడు కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది కొంచెం స్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సమ్మర్ సీజన్లో అయితే ఏమి వేసినా కానీ తొందరగా కంపోస్ట్ అవుతుంది, కానీ వింటర్ సీజన్లో ఇంకా రైనీ సీజన్లో కంపోస్టింగ్ ప్రాసెస్ స్లో అవుతుంది. అందుకే మీరు వాటిని ఇలా రీయూజ్ చేసుకోండి, మొక్కలకి ఎలా కావాలంటే అలా వాడుకోండి. ఇక్కడ ఇంకొక విషయము, నిమ్మ తొక్కలే కాదండి, బత్తాయి తొక్కలు ఇంకా నారింజ తొక్కలు కూడా మీరు వాడుకోవచ్చు. ఇంతసేపు నా వీడియోను పూర్తిగా చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.